మన ఊరు ఊరేనబ్బా, ఆడున్న సుఖం ఏడా ఉండదు. నిజంగా ఏదో పుట్టకూటి కోసం వేరే ఊర్లల్లో బతకడమే తప్ప అక్కడికి వెళ్తే మాత్రము అక్కడ ఉన్నంత ప్రశాంతత ఇంకెక్కడా దొరకదు. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల తప్పదు, మనం ఎక్కడెక్కడో బతకాల్సి వస్తుంది. ఇది రీసెంట్గా మేము అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, అంటే మాది కూడా పల్లెటూరే, ఇప్పుడు కొంచెం పెద్దగా అయింది. అత్తమ్మ వాళ్ళైతే విలేజే. అక్కడైతే వాళ్ళు ఇప్పుడు పొద్దుగాల ఎన్ని గంటలకు లేచిందంటే అప్పుడు టైము కరెక్ట్గా 3:30 అవుతుంది. అప్పుడు లేచి ఊడ్చల్లి మళ్ళీ మొత్తం ముగ్గులు వేసేసి తర్వాత పొయ్యి దగ్గర కూడా ఖచ్చితంగా అలికి ముగ్గేస్తారు కదా. ఇవన్నీ మనం చిన్నప్పుడు చూసుంటాము. ఇంకా చలిమంటలు నాకు తెలిసి అయితే ఇప్పుడు చలిమంటలు ఎవ్వరు వేసుకోవట్లేదు. ఇక చలిమంట వేసుకొని కాగుతూ ఉంటే ఆహా చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చినాయి. రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడే ఉండేవి చలిమంటలు వేసుకునేటోళ్ళు, ఏడికోతే ఆడ కాగేటోళ్ళం. చిన్నప్పుడు అన్నిటికీ బయటికే పోయేది కదా, ఏడ పడితే ఆడ ఉండేటోళ్ళు. అన్నీ చలిమంటలు వేసుకుంటా పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఆడ ఆగకుండా మేము కూడా చలిమంటలు కాకుండా ఉండేటోళ్ళం. మంచిగా అనిపిస్తుంది, అన్నీ గుర్తుకొస్తాయి కదా. ఎంతైనా మెమరీస్ మెమరీస్ అంతే, అవి జ్ఞాపకాలు అలా మిగిలిపోతాయి జీవితాంతం. ఇక ఇంటి ముందు మస్తు జాగుంటుంది. ఇంకా వాళ్ళు జాగుంటే ఊరుకుంటారా, అన్నీ కూరగాయలు వేస్తారు అత్తమ్మ వాళ్ళు. అన్నీ ఇంట్లో మందం మొత్తం వెళ్తాయి, ఇంట్లోకి కాదు ఇంకా బయటికి కూడా పోతాయి కొన్ని. అన్నీ పండించేస్తారు, అన్ని కూరగాయలు బాగా వెళ్తాయి. ఎవరు ఉండరు కదా ఇక వాళ్ళే కాబట్టి పెద్ద గొడవవు కదా. బెండకాయలు, పుదీనా, కొత్తిమీర, గోరుచిక్కుడుకాయ, వంకాయలు 2-3 రకాలు చెట్లు, చిక్కుడుకాయ, పెద్ద కందిసేను, తర్వాత ఉల్లి పొరక, ఎల్లి పొరక, ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు, అల్లం, పుల్లగంద, సోరకాయ, బంతిపూలు, కాకరకాయలు, ఇన్ని చెట్లు వేసేస్తారు అక్కడ. మస్తు పండించేస్తారు. మనం అంటే ఇక్కడ సిటీలో ఉండి కొంచెం బద్ధకం, కానీ ఊర్లల్లో ఉంటే వాళ్ళు అస్సలు ఎంతైనా ఒక్కొక్క రూపాయి పోగేస్తూ ఉంటారు కదా, అసలు ఖర్చు చాలా తక్కువ పెడతారు. మంచిగా మొత్తం వాళ్ళ చేతులతోటే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అందుకే వాళ్ళు అంత మంచిగా ఉంటారేమో. మనం 30 ఏళ్ళకే మూలకు పడితే వాళ్ళు 60 ఏళ్ళు వచ్చినా కూడా వాళ్ళు ఇట్లా పనులు చేస్తూ ఉంటారు. ఇక కాకరకాయ చెట్లు, కాకరకాయలు పండినవి కూడా పడేయరు, మళ్ళీ గింజలన్నీ ఎండబెట్టి మొత్తం మళ్ళీ అవే అలుకుతారు. అలికితే అవి మంచిగా మళ్ళీ తీగల్లాగా వారుతూ ఉంటాయి, తీగలు ఇస్తారు. ఇక ఇది కంది సీన్ అని చెప్పిన కదా, ఇంకా అప్పుడు కందికాయలు కాలేదు మొన్న మేము వెళ్ళినప్పుడు. మస్తు పూత పూసింది. కొన్ని కొన్ని కొంచెం సట్టలే ఉన్నాయి, సట్టాలు అంటే ఇంకా మంచిగా అవ్వలేదు. బాగా కందికాయ వచ్చింది. ఇదే కందిపప్పు వస్తుంది అన్నట్టు మాకు కూడా. మేము కందిపప్పు ఈ మధ్య ఎక్కువ కొనట్లేదు, అక్కడ నుండే వస్తుంది, వాళ్ళే పంపించేస్తారు అత్తమ్మ వాళ్ళు. ఫుల్ వెళ్తాయి, బాగా వెళ్తుంది మాకు, ఇంకా అందరికీ పంపించేస్తారు. చాలా పెద్దగా వేసారు ఈసారి, ఎప్పుడు కొంచెం తక్కువ వేస్తారు కానీ ఈసారి బాగా వేసారు. ఇక లోపల మాత్రము అన్నీ ఇక ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు, ఇది గోంగూర, ఇవి మంచిగా ఉంటాయి కాయలు.
లోపల గోంగూర చెట్లు కూడా ఉంటాయి అన్నట్టు మొత్తం. ఇక ఇవన్నీ బంతి పూలు కొంచెం నీళ్ళు బయటికి కోట్ల మంచిగా నీళ్ళు లేక కొంచెం ఎండిపోయినాయి. కానీ ఇక తర్వాత నీళ్ళు బాగా పెట్టిండ్లు మంచిగా. అక్కడ కొంచెం నల్లలు రావట్లేదు, బోర్లు ఉండవు కదా ఊర్లల్లో, ఇంకా ఇక వచ్చే నల్లలే బావి నీళ్ళతో ఎంత దూరం అని పోస్తారని చెప్పి పోయలేదు ఇక. కానీ తర్వాత కట్టిండ్లు ఇక, అప్పటికే నల్లలు వస్తూ ఉండే కట్టిండ్లు. ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు వాటన్నిటిని చూస్తూ అంటే ఎంత మంచిగా అనిపిస్తుందో. చిన్నప్పుడు వీటన్నిటి కోసం మేము కైకిలు కోయేటోళ్ళం. కైకిలు కోయినప్పుడు పత్తేర మిరప తోట ఏరబోతే అక్కడ ఏమన్నా ఉంటే కొన్ని పెట్టేటోళ్ళు మాకు. అవన్నీ గుర్తుకొచ్చినాయి నాకు, వెళ్ళినప్పుడల్లా గుర్తుకొస్తుంది. అంతే ఇక చెప్పే కదా, మెమొరీస్ మెమొరీస్ అంతే అవి. ఇక పప్పాయ చెట్లు ఉంటాయి కదా, పప్పాయలు కూడా వచ్చేటప్పుడు తెచ్చుకున్నాము, వచ్చేటప్పుడు అన్నీ కట్టుకొచ్చుకున్నాము. మీరు విలేజ్ వెళ్తే, పల్లెటూరుకి వెళ్తే మీరు ఎట్లా ఎంజాయ్ చేస్తారో కామెంట్ చేసి కూడా మర్చిపోవద్దు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.